ఒంగోలులో విధులు నిర్వహిస్తున్న హోంగార్డులకు, ట్రాఫిక్ సిబ్బందికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ సభ్యులు అందజేశారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran ఆదేశాల మేరకు పాండురంగయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కనుమలపూడి వాసవి, ప్రియదర్శిని, పొత్తూరి శ్రీదేవి, కె పద్మ, సిద్ధ శిరీష, మువ్వల ఆదిలక్ష్మి, కందేపి సుజాత, మౌనిక, జైవరపు లక్ష్మీకుమారి, శెట్టి యామిని, విశ్వశక్తి అశ్విని, మధు, అరవిందలక్ష్మి, నల్లమల్లి జయలక్ష్మి, కనమలపూడి హరిప్రసాద్, గార్లపాటి బ్రహ్మానందం, గుర్రం రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అనేటటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ 1961 అక్టోబర్ 1న ఏర్పడి అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం వందల కోట్ల రూపాయల వరకు సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. ఇది కేవలం ఒకే ఒక కమ్యూనిటీ, ఆర్యవైశ్యుల కమ్యూనిటీతో మాత్రమే సేవలు అందిస్తూ, కానీ సమాజంలోని దాతలు మాత్రం వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఉన్నటువంటి ఆర్యవైశ్యులు మాత్రమే. కానీ ఇది ఇచ్చేటటువంటి సేవ ఎవరికి చేస్తూ ఉన్నామంటే సమాజంలోని బడుగు బలహీన వర్గాల యొక్క ప్రజలకు, అంటే ఎలాంటి క్యాస్ట్ అండ్ క్రీడ్ ఏదీ లేకుండా అన్ని మతాల వరకు, అన్ని కులాల వాళ్ళకు సేవలు అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ ఏదైనా ఉందా అంటే అది వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. ఈరోజు కొన్ని లక్షల రూపాయల యొక్క సేవా కార్యక్రమాలను ఈ ఒంగోలు సిటీలో ఉన్నటువంటి 5 క్లబ్లు కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నాయి. అవి నిర్వహిస్తూ ఆ యొక్క వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
ఈరోజు మన ఐఎన్పి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయిన రవిచంద్ర గారి ఆదేశం ప్రకారము సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ అనే కార్యక్రమం చెప్పినారు. దాని తాలూకు 7 ఆప్షన్స్ ఇచ్చినారు. ఆ 7 కార్యక్రమాలు మేము దిగ్విజయంగా పూర్తి చేశాము. దాని కార్యక్రమం తాలూకు గాను మా ఆర్సీ కానీ, ఆర్ఎస్ కానీ, డిఓలు కానీ, జెర్సీలు కానీ మా క్లబ్ సభ్యులందరూ పాల్గొన్నారు.
ఈరోజు టాస్క్ ఏంటంటే డాన్ టు డస్క్ అనే ప్రోగ్రామ్ అనమాట. డాన్ టు డస్క్ అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సేవలు, అంటే కులంతో కులాలతో వాటితో అతీతంగా ఎవరికి ఏ సేవ కావాలన్నా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సేవలు చేయడం జరిగింది. ఫస్ట్ అమ్మవారి ప్రార్థనతో స్టార్ట్ అయ్యి తోపుడు బల్లని ఇచ్చాము, వీధిలో వ్యాపారస్తులకి గొడుగులు పంచడం జరిగింది. అలాగే బ్లైండ్, డెఫ్ అండ్ డెమ్ వాళ్ళకి స్టిక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలకి ప్యాడ్స్, బుక్స్, వాళ్ళకి కావాల్సిన స్టేషనరీ, స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి అవి పేద పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని అవి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ కోఆపరేట్ చేసింది ట్రాఫిక్ పోలీసులు. ఈరోజు చాలా బిజీగా ఉన్న టైంలో కూడా వాసవి క్లబ్ అని రాగానే ట్రాఫిక్ పోలీసులకి నైట్ వాళ్ళు డ్యూటీ చేసే టైంలో వాళ్ళకి కనిపించేదానికి కోటు, వాళ్ళకి మాస్కులు, వాళ్ళకి అప్రిషియేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఎప్పుడు వాసవి క్లబ్ అనేది ఎప్పుడు సేవా కార్యక్రమాల్లో ముందుంటుంది, అందులో నేను కూడా ఒక భాగం.